Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ వీడియోలో నేను ఇడ్లీతో ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉప్మా కోసం నేను 2 ఉల్లిపాయ, ఒక టమోటా, 6 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని మినపగుళ్ళు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపుని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోకి సాల్ట్ అనేది కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఇడ్లీలో కూడా సాల్ట్ ఉంటుంది కదా. ఈ ఉల్లిపాయ అవి బాగా ఫ్రై అయ్యేలోపు మనం ఇడ్లీని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇడ్లీని మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకుని మొత్తం బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఇడ్లీ ఉప్మా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూతను పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత ఇడ్లీ ఉప్మా రెడీ.